హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పద్మశ్రీ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలోని మసాలా గుత్తి వంకాయ కూర నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. మన ఆంధ్ర తెలంగాణలోని గుత్తి వంకాయ కూరకండి చాలా ఫ్యాన్స్ ఉన్నారండోయ్. అందులోనూ నేను చేసే మసాలా గుత్తి వంకాయ కర్రీ అండి మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. అది ఎలా చేయాలో, ఏటేటి వేయాలో అన్నీ మీకు చూపించేస్తాను, చూసేయండి. అర కేజీ వంకాయలు తీసుకున్నానండి కర్రీకి. 4 ఉల్లిపాయలండి, అల్లం ముక్క, ధనియాలు. మనం ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకోవటానికి జీడిపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు. మనం టేస్టీకి నువ్వుపప్పు పొడి కూడా వేపుకొని మిక్సీ పట్టుకున్నానండి. దాంతోపాటు పసుపండి, కారం, ఉప్పు. ముందుగా మనం వంకాయలు కట్ చేసుకుందామండి. వెనకాతలు ఉన్న ఈ ముచ్చుకు మాత్రం కట్ చేయకూడదండి, ఇలాగే కట్ చేసుకోవాలి. కట్ చేస్తున్నాను చూడండి. మనం ఇలా నాలుగు వైపులు కట్ చేసుకుంటే వంకాయ వేగుతుంది అన్నమాట అండి. బాగా ఆయిల్లో వేగించాలి. చూడండి, ఇదిగో నాలుగు వైపులా కట్ చేసుకున్నానండి. ఇదిగో చూడండి, పుచ్చులు లేకుండా ఎలాగ కట్ చేసుకున్నాను. ఇలా పుచ్చులు లేకుండా శుభ్రంగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు కళ్ళు ఉప్పు వేసుకున్న నీళ్ళలోని ఈ వంకాయ ముక్కలన్నీ వేసుకున్నానండి. శుభ్రంగా కడుక్కోవాలి వంకాయ. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు కూర రెడీ చేసేసుకుందామండి మనం. ముందుగా మనం కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడెక్కింది కదండి కొంచెం. ఇప్పుడు మనం నూనె పోసుకుందామండి. మనం ముందుగా జీడిపప్పుని వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం ఎర్రగా ఏగింది కదా, ఇలా ఏగితే చాలండి. ఇందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేపేసుకొని తీసేసుకోవాలి. చాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, కరివేపాకు, జీడిపప్పు ఇలా వేపించుకొని పక్కన తీసేసుకోవాలండి. చూడండి, మనం శుభ్రంగా నీటిలో కడుక్కొని తెచ్చుకున్న వంకాయలండి ఇవి. ఇవి ఏం చేస్తామంటే కాగుతుంది కదండి నూనె, ఈ నూనెలోని మనం ఒక్కొక్క వంకాయ నెమ్మదిగా చూడండి, మనం ఇంచక్క నూనెలోని వేసేసుకున్నాం కదా, ఇది కొంచెం మగ్గాలండి. వంకాయ అంతా ముందు మగ్గిపోవాలండి. చూడండి, కొంచెం మగ్గింది కదా, ఇంకా కొంచెం మగ్గాలండి వంకాయ. పూర్తిగా ఇందులో ఆయిల్లో ఉడికిపోవాలన్నమాట వంకాయ. చూడండి, ఇంకా కొంచెం వేగాలండి. ఇలాగే వంకాయ 4 ముక్కలు కోసి మసాలా పెట్టి వేయిస్తారు కదా, అది కొంచెం టైం పడుతుందండి. ఇలాగ నేను ఎందుకు చేస్తున్నానంటే వంకాయ మొత్తం ఆయిల్లో ఉడికిపోతుంది అనమాట. అప్పుడు మనం మసాలా వేసి వేపుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని తొందరగా వేగిపోవటానికి నేను ఇలా చేస్తున్నానండి. చూడండి, ఇది మగ్గిపోయింది కదండి, ఇంకా మగ్గిపోయాయండి వంకాయలు. నేను ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను. చూడండి, అన్ని ప్లేట్లోకి నేను వంకాయలన్నీ మగ్గిపోయి తీసేసుకున్నానండి. ఇందాక మీకు అన్నీ చూపించాను కదండి. ఇప్పుడు మసాలా కోసం నేను వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. అదే రకంగా జీలకర్ర కూడా, జీలకర్ర వేసేస్తున్నాను. ధనియాలు, మనం కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీలోకి 4 జీడిపప్పులు వేస్తున్నానండి. ఉల్లిపాయలు,
చాలే.
అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీ చేసుకొని మనం వచ్చేద్దామండి. చూడండి, చక్కగా మిక్సీ చేసుకున్నాను. చూడండి, ముందుగా ఆడించుకొని ఉంచుకున్న మసాలా ముద్దని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మంట ఎప్పుడు చిన్నది పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మసాలా అంతా ఎర్రగా ఏగిపోయింది కదా, బాగా ఏగిపోయింది. ఇప్పుడు మనం పసుపు కొంచెం వేసుకుందాం.
దాంతోపాటు కారం. మనం కారం మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. నాకైతే 2 స్పూన్లు చాలు. తగినంత ఉప్పు. ఉప్పు ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు, తక్కువ తిన్న వాళ్ళు ఉంటారు కదండి. అది ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకునేవన్నీ మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి బాగాన. ఇది కూడా ఈ కారం, ఉప్పు, పసుపు బాగా వేగాలండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోయినట్లుగానండి. ఇప్పుడు మనం వంకాయలు ముందుగా వేపి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఈ వంకాయలన్నీ వేసేసుకుందాం. ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే వంకాయ అంతా మగ్గిపోయి ఉన్నది కదా. ఇలాగ కొంచెం పై పైన కలుపుకుంటూ నెమ్మదిగా తిప్పుకోవాలి. వంకాయ కూర దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా వేపి పొడి చేసుకుని పెట్టుకున్న నువ్వుపప్పు పొడి కొంచెం జల్లుకుందామండి టేస్ట్కి. ఇలా టేస్ట్కి కొంచెం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. వంకాయ కూర తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అలాగే మనం ముందు వేయించుకున్నాం కదా జీడిపప్పు, కరివేపాకు, ఇవి కూడా వేసుకోవాలండి. వేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి గుత్తి వంకాయ కర్రీ, చాలా బాగుంటుంది.
స్టార్ట్ చేయి.
చూసారు కదండి, గుమగుమలాడే మసాలా వంకాయ కర్రీ రెడీ. చూసారు కదండి మన వంకాయ కర్రీ. మీకు ఈ వంకాయ కర్రీ నచ్చినట్లుగా అయితే ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.